భారతదేశంలో నివసిస్తున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మరియు ఓసీలో ఉన్న నిరుపేదల పక్షాన మనవాదుల నుండి, చీకటి బ్రతుకుల నుంచి వెలుగులు తీసుకురావడానికి కొరకై మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రోజున జన్మించడం జరిగింది. ఆయన జన్మమే ఈరోజు భారతదేశంలో కాకుండా ఇతర దేశాల్లో కూడా ఆయన స్ఫూర్తిని తీసుకొని ప్రపంచ దేశాల్లో కూడా ప్రజలందరూ ఈరోజు బ్రతుకుతున్నారంటే ఆయన స్ఫూర్తినే మేము ఈరోజు భావిస్తున్నాం. భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు నిత్యం రాత్రి పగలు అనుకోకుండా కష్టపడి రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని ఈ మతోన్మద బీజేపీ పార్టీ భారత రాజ్యాంగాన్ని తొలగించడానికి పరోక్షకరమైనటువంటి కుట్రపూరితలు చేస్తున్నది. బీజేపీ కుట్రలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల బహుజనులు అందరూ ముక్తఖండంతో ఖండిస్తున్నాం. బీజేపీ పెద్దలారా, ఈ ఎన్నికల్లో మీకు చివరి ఎన్నికలు. మీరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా ఈ దేశంలో పాలన అందించారు. కావున ఈ బీజేపీ ప్రభుత్వానికి ఇవే చివరి ఎన్నికలని మేము బహుజనులుగా మీకు ధీమా వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా ప్రస్తుతం 2024 ఎన్నికలో జరిగే ఎన్నికల్లో బీజేపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి ముస్లిమ్స్కి సంబంధించిన సిఏఏ చట్టాన్ని అమల్లోకి రాకుండా అడ్డుకుంటాం. మరి దళితులు, బీసీలు, మైనార్టీ రిజర్వేషన్లను, భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా ఈరోజు బహుజనులంతా ఏకతాటిపైకి వచ్చి ఈ 2024 ఎన్నికల్లో మీకు తగిన గుణపాఠం నేర్పి నరేంద్ర మోడీని శాశ్వతంగా ఇంటికి పంపుతామని తెలియజేస్తున్నాం.